Hi, hello, నమస్తే. Welcome to teluguone. This is Diveshri. Yamaha Nagari Kalakatta Puri, అందాల ఆడబొమ్మ, స్వప్న వేణువేదో, నేరేడి పళ్ళు నీ నీలాల కళ్ళు, అమ్మాయే సన్నగా, చెప్పవే చిరుగాలి, నీ నవ్వుల తెల్లదనాన్ని, ఇలాంటి సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ చేసి మెలోడీ బ్రహ్మగా పేరు తెచ్చుకున్న సంగీత దర్శకుడు mani sharma. టాలీవుడ్లోని టాప్ హీరోలందరి సినిమాలకు సంగీతాన్ని అందించి వారి సినిమాలు మ్యూజికల్గా హిట్ అవ్వడంలో ప్రధాన పాత్ర పోషించిన ఆయన ఇండస్ట్రీలో దాదాపు అందరూ హీరోల సినిమాలకు సంగీతాన్ని అందించారు. 1997లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ మ్యూజిక్ డైరెక్టర్గా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన mani sharma తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో 200కి పైగా సినిమాలకు సంగీతాన్ని అందించారు. అలాగే ఎన్నో సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు. ప్రస్తుతం అప్కమింగ్ హీరోలకు, ఒక రేంజ్ ఉన్న హీరోలకు సంగీతాన్ని అందిస్తూ ఇప్పటికీ తనలో అద్భుతమైన సంగీతాన్ని అందించే సత్తా ఉందని ప్రూవ్ చేసుకుంటున్నారు. తాను చేసిన మెలోడీ సాంగ్స్తో ఆహ్లాదాన్ని అందించడమే కాదు, మాస్ సాంగ్స్కి ఆడియన్స్తో స్టెప్పులు వేయించిన mani sharma పుట్టినరోజు జూలై 11న. ఈ సందర్భంగా ఈయన జీవితంలో జరిగిన కొన్ని ఆసక్తికర విశేషాల గురించి తెలుసుకుందాం. తండ్రి నాగయజ్ఞ శర్మ మంచి వయోలిన్ కళాకారుడు. అవకాశాలు వచ్చినా కుటుంబాన్ని నడిపించేంత ఆదాయం రాకపోవడంతో తన పిల్లలు సంగీతం నేర్చుకుని ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతో వారిని ఆ పక్కకు రాకుండా చూశారు. కానీ సంగీతం నేర్చుకోవాలన్న కోరిక ఎక్కువగా ఉన్న mani sharma తనకు వాయించడం రాకపోయినా హార్మోనియం పెట్టెతో కుస్తీ పట్టి నేర్చుకున్నాడు. తండ్రికి అది ఇష్టం లేక హార్మోనియంని దాచేసేవారు. కానీ తండ్రి లేనప్పుడు అమ్మని రిక్వెస్ట్ చేసి దాన్ని బయటికి తీసి వాయించేవాడు. మణికి సంగీతం పట్ల ఉన్న ఆసక్తిని గుర్తించిన తండ్రి అతనికి వయోలిన్, మాండోలిన్, గిటార్ నేర్పించారు. అయితే కీబోర్డు ప్లే చేసే వారికే ఎక్కువ రెమ్యునరేషన్ చెల్లిస్తున్నారని తెలుసుకొని తండ్రి సలహా మేరకు కీబోర్డు కూడా నేర్చుకున్నారు. వెస్ట్రన్ మ్యూజిక్ లో ఇళయరాజా, ఏఆర్ రెహమాన్లకు గురువైన జాకబ్ జాన్ దగ్గర వెస్ట్రన్ మ్యూజిక్ నేర్చుకున్నాడు mani sharma. 18 ఏళ్ల వయసులోనే చదువుకి స్వస్తి పలికి మ్యూజిక్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇళయరాజా, రాజ్కోటి, కీరవాణి వంటి సంగీత దర్శకుల వద్ద శిష్యరికం చేశారు. ఏఆర్ రెహమాన్తో కలిసి కీబోర్డు ప్లేయర్గా పనిచేశారు. క్షణక్షణం చిత్రానికి కీరవాణి దగ్గర పనిచేస్తున్నప్పుడు mani sharma టాలెంట్ని గమనించి తన నెక్స్ట్ సినిమా రాత్రి చిత్రానికి రీ రికార్డింగ్ చేసే బాధ్యతను అప్పగించారు రామ్ గోపాల్ వర్మ. ఆ తర్వాత నాగార్జున హీరోగా వర్మ దర్శకత్వంలో 1992లో రూపొందిన అంతం చిత్రంలో చలెక్కి ఉందనుకో పాట చేశారు mani sharma. mani sharma సంగీతం అందించిన తొలి పాట అదే. ఆ చిత్రానికి ఆర్డి బర్మన్ 3 పాటలు, కీరవాణి ఒక పాట చేశారు. కానీ టైటిల్స్లో వారిద్దరి పేర్లు వేయకుండా mani sharma పేరు వేయడం విశేషం.
ఈ సినిమా తర్వాత మణిశర్మకు 5 ఏళ్ల పాటు ఒక్క అవకాశం కూడా రాలేదు. అయితే వెంకటేష్ హీరోగా వచ్చిన ప్రేమించుకుందాం రా చిత్రంలో 3 పాటలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసే అవకాశం వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా గుణశేఖర్ దర్శకత్వంలో రూపొందిన చూడాలని ఉంది చిత్రంలోనే పూర్తి స్థాయి సంగీత దర్శకుడయ్యారు. అయితే ఈ సినిమా కంటే ముందు 1997లో ఏవిఎస్ డైరెక్షన్లో వచ్చిన సూపర్ హీరోస్, ప్రేమించుకుందాం రా, బావగారు బాగున్నారా, గణేష్ చిత్రాలు రిలీజ్ అయిన తర్వాతే 1998లో చూడాలని ఉంది విడుదలైంది. మణిశర్మకు ఈ సినిమా అవకాశం రావడం వెనుక ఒక విచిత్రమైన కథ ఉంది. తన సహచరుడైన ఏఆర్ రెహమాన్ అప్పటికే టాప్ మ్యూజిక్ డైరెక్టర్ స్థాయికి వెళ్ళిపోయారు. నిర్మాత అశ్విని దత్కి మంచి మ్యూజిక్ టేస్ట్ ఉంది. తన సినిమాకి కొత్త మ్యూజిక్ డైరెక్టర్ అంటే చిరంజీవి ఏమంటారోనని మణిశర్మతో క్యాచీగా ఉండే పాటలు వేయించుకొని చిరంజీవి దగ్గరికి వెళ్లారు. ఏఆర్ రెహమాన్ మన సినిమాకి పాటలు పాడాడంటూ ఆ క్యాసెట్ చిరంజీవికి ఇచ్చారు దత్. అవి విని చిరంజీవి చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పారు. ఆ పాటలు మణి చేశాడంటూ అసలు విషయం చెప్పారు దత్. అలాంటి ఓ చిన్న డ్రామా తర్వాత మణిశర్మకు మ్యూజిక్ డైరెక్టర్గా మొదటి అవకాశం వచ్చింది. సాధారణంగా మ్యూజిక్ డైరెక్టర్స్ పాటలు కూడా పాడుతూ ఉంటారు. కొందరు తమ కెరీర్లో ఒక్క పాటైనా పాడి ఉంటారు. కానీ mani sharma మాత్రం ఒక్క పాట కూడా పాడలేదు. దానికి కారణం ఆయన గాత్రం పాటలు పాడేందుకు అనువుగా ఉండదని. అయితే కీరవాణి దగ్గర పనిచేస్తున్నప్పుడు ఎలాగైనా అతనితో పాట పాడించాలని ఒక సినిమాకి పట్టుబట్టి పాడించారు. కానీ ఆ పాట రికార్డింగ్ అయిన తర్వాత ఆ పాట ఆగిపోయింది. అలాగే బావగారు బాగున్నారా చిత్రంలోని ఓ పాటకు తన గొంతుతో విండ్ ఎఫెక్ట్ ఇచ్చారు మణి. అయితే ఆ పాటను సెన్సార్ వారు కట్ చేశారు. అలాగే తొలి రోజుల్లో ఒక సినిమాకి అడ్వాన్స్ తీసుకొని పాటలు చేశారు. అందులో ఒక పాటకి చిన్న హమ్మింగ్ పాడాల్సి వచ్చింది. అది పాడి రికార్డు చేసి టేప్ని ప్రొడ్యూసర్కి ఇచ్చారు. ఆ తర్వాత ఏం జరిగిందో కానీ ఆ సినిమా నుంచి మణిశర్మను తప్పించి మరో మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకున్నారు. తను ఆ పాట పాడితే తనకి ఆ సినిమాకి డేంజర్ అని గ్రహించి మణి ఆ తర్వాత పాట పాడడం కాదు కదా, కనీసం మైక్ పట్టుకొని మాట్లాడడం కూడా చేయలేదట. తను ఏ సినిమాలోనూ పాడకపోయినా ప్రేక్షకులకు మాత్రం వీణుల విందైన పాటల్ని అందించారు. Class, mass, melody, fast beat ఇలా అన్ని రకాల పాటలతో ఇప్పటికీ ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు mani sharma. తన కెరీర్లో చిరంజీవి, బాలకృష్ణ, మహేష్ వంటి హీరోలకే ఎక్కువ సినిమాలు చేశారు. ఇక తను చేసిన పాటలకు ఎన్నో అవార్డులు అందుకున్నారు. వాటిలో చూడాలని ఉంది సినిమాకు ఉత్తమ సంగీత దర్శకుడిగా ఫిలింఫేర్ అవార్డుతో పాటు నంది అవార్డు, చిరునవ్వుతో చిత్రానికి ఉత్తమ సంగీత దర్శకుడిగా నంది అవార్డు, ఒక్కడు సినిమాకి ఉత్తమ సంగీత దర్శకుడిగా నంది, ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు. తన తర్వాత ఎంతో మంది కొత్త మ్యూజిక్ డైరెక్టర్స్ వచ్చినా కొత్త తరహా సంగీతాన్ని ప్రేక్షకులకు పరిచయం చేసిన తన మార్క్ మ్యూజిక్తో సంగీత దర్శకుడిగా ఇప్పటికీ కొనసాగుతున్న మెలోడీ బ్రహ్మ మణిశర్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది teluguone.